Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఇవన్నీ డౌన్లోనే క్లోజ్ అయినాయి. ఇది ఆల్రెడీ మనం ఎక్స్పెక్ట్ చేసింది, ఎందుకంటే ఆల్రెడీ నిన్న పెట్టిన వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, డౌన్ ట్రెండ్ ఆల్రెడీ ఉంది, మార్కెట్స్ యూఎస్ మార్కెట్స్ కూడా డౌన్ ట్రెండ్లో ఉన్నాయని చెప్పని. అండ్ మీకు ఇంకో లెవెల్ చెప్పాను నేను మీకు, 43,460 for Dow Jones especially, that is very important అని చెప్పని. ఈరోజు కానీ క్లోజింగ్ కల్లా అది కానీ దాని కానీ క్రాస్ దానిపైన కానీ క్లోజ్ అవ్వకుండా రేపు మార్నింగ్ డౌ ఫ్యూచర్స్ కానీ దీనికన్నా కానీ తక్కువ కానీ ఉంటే మార్కెట్ డౌన్ ట్రెండ్ కన్ఫర్మ్ అవుతుంది. అంటే యూఎస్ మార్కెట్స్ కూడా కిందకి వెళ్తాయి. ఆల్రెడీ S&P 500 and Nasdaq ఈ రెండు దానికన్నా కిందే ఉన్నాయి. అంటే ఏ లెవెల్ అయితే కీ లెవెల్ TCR level లాంటిది ఉందో ట్రెండ్ చేంజ్ లెవెల్ దానికన్నా కింద ఉన్నాయి కాబట్టి ఆ రెండు డౌన్ ట్రెండ్లోనే ఉన్నాయి. ఇప్పుడైతే యాజ్ ఆఫ్ now నేను రికార్డ్ చేసే టైంకి డౌ ఈ దీనికన్నా పైన ఉంది, 43,460 కన్నా పైన ఉంది. ఎండ్ ఆఫ్ the డేకి దానికన్నా కింద కానీ ఉంటుందా లేదా దానిపైన క్లోజ్ అవుతుందా అనేది బేస్ చేసుకొని మార్కెట్ ట్రెండ్ కన్ఫర్మ్ అవుతుంది. అది కానీ దానికన్నా కింద కానీ క్లోజ్ అయితే డౌన్ ట్రెండ్ కన్ఫర్మ్ అవుతుంది. There by world markets కూడా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనం చెక్ చేసుకోవాల్సింది జనరల్గా ఓవరాల్ వరల్డ్ మార్కెట్ సంబంధించింది. సో సెన్సెక్స్ రేపు ఎక్స్పైరీ లెవెల్ మీరు వాచ్ చేయాల్సింది 74,724. ఈ లెవెల్ వాచ్ చేయండి. దీనికన్నా కిందగానే ఉంటే కిందకి వెళ్తుంది, ఇది కానీ దాటితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు చూసుకోండి. మరి రేపు NIFTY ఈరోజు క్లోజ్ అయింది ఆల్మోస్ట్ 22,565 దగ్గర, 567. ఇది మన కీ లెవెల్ కదా, ఇక్కడ క్లోజ్ అయింది. Actually this is a bounce level అవుతుంది. ఇక్కడ నుంచి బౌన్స్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అవుతుందా లేదా అనేది రేపు మనకి దీన్ని ఓపెనింగ్ బేస్ చేసుకొని డెసిషన్ చూసుకోవాల్సి వస్తుంది. 22,567 కన్నా కానీ కింద కానీ ఉంటే మనకి ఓపెన్ అయిన తర్వాత దానికన్నా కింద కానీ వెళ్తే 22,167 లెవెల్ ఉంటుంది. అది కూడా మనం రేపు ఓపెన్ అయిన తర్వాత చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి రేపు మీరు నోట్ చేసుకోవాల్సింది 22,567 ఈ లెవెల్ వాచ్ చేసుకోండి. క్రాస్ are break, ఎందుకంటే ఎగ్జాక్ట్లీ లెవెల్ దగ్గర ఉంది కాబట్టి ఓన్లీ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా దీన్ని బేస్ చేసుకొని రేపు మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా వస్తే తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత మనకి నిన్న పెట్టిన నేను తమ్నైల్ ఇవి వరల్డ్ మార్కెట్ డౌన్ ట్రెండ్ అవునా కొద్ది రోజులు అయితే అవకాశం వస్తుందని చెప్పి పెట్టాను. It is time to hold cash అని. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. కొద్ది రోజులు తొందరపడకుండా మీరు కానీ వెయిట్ చేస్తే ఇంకొక 4-5 రోజులు కానీ వెయిట్ చేస్తే you may get good chance of entering into market అని అనుకుంటున్నాను నేను. కొద్ది రోజులు వెయిట్ చేస్తే బెటర్ అని చెప్పి అనుకుంటున్నాను. తర్వాత ఇది మన టెలిగ్రామ్ ఛానల్ సంబంధించింది. టెలిగ్రామ్ ఛానల్లో మీరు చూసుకోండి, మన దగ్గర 3000 ప్లస్ స్టాక్స్ అంటే all series EQ, SME, SM, BE and ETFs, F&O stocks, అన్ని స్టాక్స్ మన దగ్గర ట్రెండ్ లెవెల్స్ ఉంటాయి. మీకు ఏ స్టాక్ ట్రెండ్ లెవెల్ కావాలన్నా సరే మేము మీకు దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాం. మన టెలిగ్రామ్ ఛానల్లో మార్నింగ్ పోస్ట్ చేస్తుంటాం, మీరు దాన్ని చూసుకోవచ్చు. మీకు చాలా క్లియర్గా దాని గురించి ఐడియా వస్తుంటుంది. అసలు అది ఏ స్టేట్లో ఉంది మీకు అర్థమవుతుంది. అంటే అప్ ట్రెండ్ కానీ డౌన్ ట్రెండ్ కానీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, అది ఎంతవరకు వెళ్తుంది కిందకి, హోల్డా లేదంటే సెల్ చేయాలా లేదంటే బై చేయాలా అనేది ఆ మూడు మేము చెప్పేదానికి ట్రై చేస్తుంటాం, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తుంటాం. ఇది మా ఈరోజు మేము పెట్టిన టెలిగ్రామ్ ఛానల్లో లెవెల్స్ పెట్టింది. దీంట్లో చూడండి 567 22567 మేము మార్నింగే ఇచ్చున్నాం మీకు. అదే లెవెల్ దగ్గరికి వచ్చి క్లోజ్ అయింది ఆల్మోస్ట్. మీరు అదాని గ్రీన్ స్టాక్ గురించి కూడా అడిగారు, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఇంకా కొన్ని దీంట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేదని ట్రై చేస్తాను. ఇది కొంచెం మీరు చదవండి. ఇంతకన్నా మన దాంట్లో టెలిగ్రామ్లో ఎక్కువ పోస్ట్ చేయం మేము, అనవసరమైన అస్సలు పోస్ట్ చేయం. తర్వాత ఈరోజు క్లోజ్ అయింది మనకి సెన్సెక్స్ 856 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. తర్వాత 242 పాయింట్స్ NIFTY డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY 329 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. రేపు మీరు వాచ్ చేస్తున్న లెవెల్ NIFTYకి 22,567 cross or break అంతే. అది క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అని చెక్ చేసుకోవాలి. అండ్ BANKNIFTYకి 48,578, ఇది బ్రేక్ అవుతుందా క్రాస్ అవుతుందా దీనిపైన ఉంటుందా అని చెక్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మనం ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ చూడండి, ఈరోజు కూడా సెల్లర్స్ ఉన్నారు. 6,286 కోట్లు వాళ్ళు సెల్ చేశారు. డిఐఎస్ 5,185 crores వాళ్ళు బై చేశారు. నెట్ సెల్లింగ్ ఎక్స్చేంజ్లో జరిగింది 1,101 crore selling జరిగింది నెక్స్ట్ ఎక్స్చేంజ్లో. తర్వాత మనం ఇప్పుడు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ మనకు చాలా కీ, మన డిసైడింగ్ మెయిన్ మీకు డిసైడ్ అయ్యేది దీని మీద డిసైడ్ అవుతుందని మనం రోజు ఒక వారం 10 రోజుల నుంచి ఇదే మాట్లాడుకుంటున్నాం కాబట్టి డేటా మనం ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY స్పాట్ క్లోజ్ అయింది 22,553 దగ్గర క్లోజ్ అయింది. ఫ్యూచర్ క్లోజ్ అయింది 22,612 దగ్గర క్లోజ్ అయింది. మీకు 59 పాయింట్స్ ప్రీమియంలో ఉంది NIFTY. NIFTY ఫ్యూచర్స్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తున్నాను. ఓపెన్ ఇంట్రెస్ట్ ఈరోజు అంటే ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్ క్లోజింగ్కి 1,99,281 కాంట్రాక్ట్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. సో 21వ తారీఖు ఓపెన్ ఇంట్రెస్ట్ వచ్చేది మీకు 2,22,166. ఇది ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను కదా. డిఫరెన్స్ ఇన్ ఓపెన్ ఇంట్రెస్ట్ చూడండి, మీకు 20,865 కాంట్రాక్ట్స్ మీకు అది అంటే మీకు తగ్గిపోయింది యాక్చువల్లీ ఓపెన్ ఇంట్రెస్ట్, అంటే లాంగ్ అన్వైండింగ్ జరిగింది. మీకు టోటల్ అంటే 2,20,000 కాంట్రాక్ట్స్ ఉన్నవి 1,99,000 ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గింది అయిందంటే మీకు 20,885 కాంట్రాక్ట్స్ తగ్గిపోయినాయి. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ రెడ్యూస్డ్ ఇన్ సెల్లింగ్లో, అంటే లాంగ్ అన్వైండింగ్ జరిగింది, ఉన్నవి వదిలించుకున్నారు అని అర్థం దీనిది. తర్వాత మనం ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐ డేటాలో మీకు ఎఫ్ఐ బైస్ వచ్చేది మీకు 38,345 కాంట్రాక్ట్స్, సెల్స్ వచ్చి 44,914 కాంట్రాక్ట్స్. నెట్ వచ్చేది మనకి నెట్ సెల్లింగ్ జరిగింది ఈరోజు. ఎఫ్ఐఎస్ ఈరోజు సెల్లర్స్ ఎస్పెషల్లీ NIFTY ఫ్యూచర్లో 6,569 కాంట్రాక్ట్స్ వాళ్ళది నెట్ సెల్లింగ్ జరిగింది. సో దీని వాల్యూ ఇక్కడ ఇచ్చిందని చూడండి. ఓపెన్ ఇంట్రెస్ట్ ఏం జరిగింది ఒకసారి చెక్ చేసుకుంటే మీకు ఓపెన్ ఇంట్రెస్ట్ ఈరోజు 1,53,394 కాంట్రాక్ట్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. నిన్న అంటే 21వ తారీఖు 1,45,081 కాంట్రాక్ట్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. So net selling open interest added in selling 8313, అంటే మన దాంట్లో ఏమో లాంగ్ అన్వైండింగ్ జరిగింది, దీంట్లో ఏమో open interest added in selling జరిగింది వీళ్ళది. అయితే ఇది టోటల్ మీరు చూసుకోండి. తర్వాత మీకు ఎన్ఎస్సి మన టోటల్ ఓపెన్ ఇంట్రెస్ట్ వచ్చి మీకు 1,99,281. దాంట్లో ఎఫ్ఐఎస్ పొజిషన్ వచ్చేది 1,53,394. ఇది ఆల్రెడీ ఇక్కడ మీకు చూపించాను చూడండి. తర్వాత మీకు ఇది డిఫరెన్స్ ఎంత ఉంది, మన కాంట్రాక్ట్స్ ఓన్లీ 45,887 కాంట్రాక్ట్స్ మంది ఉన్నాయి. బ్యాలెన్స్ 1,53,394 కాంట్రాక్ట్స్ ఎఫ్ఐఎస్వే ఉన్నాయి. సో మీకు ఇది ఎంత పర్సెంటేజ్ చూసుకోండి, ఆల్మోస్ట్ 76% కాంట్రాక్ట్స్ వాళ్ళవే ఉన్నాయి. సో 76% అంటే వాళ్ళు how they can twist the total especially ఈ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ మార్కెట్ని ఎలా ట్విస్ట్ చేయగలరో మీరు ఆలోచించుకోండి. సో ఇది జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం నా ఉద్దేశం అంతే. అంటే ఆల్మోస్ట్ 76% వాళ్ళే కంట్రోల్ చేస్తున్నారని చెప్పడం నా ఉద్దేశం. తర్వాత మనం NIFTY చార్ట్ చూసుకుందాం ఒకసారి. NIFTY chart, BANKNIFTY chart రెండు ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY చార్ట్ చూడండి, ఈరోజు పేరుకి అది డౌన్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ పైకి వెళ్ళింది. ఓపెన్ మీకు 22,609కి వెళ్ళింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ 670 వరకు వెళ్ళింది, 668 వరకు. అక్కడి నుంచి రివర్స్ వచ్చేసింది చూడండి. అక్కడి నుంచి almost through out the day, అదే 10 o'clock నుంచి ఆల్మోస్ట్ 3 వరకు ఆల్మోస్ట్ చాలా ఫ్లాట్గా ఉన్నది. అంటే ఓపెన్ అయిన దగ్గర నుంచి ±50 పాయింట్స్ రేంజ్లో తిరిగింది, పైకి కిందకి అబ్నార్మాలిటీ లేకుండా తిరిగింది. సో రేపు ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అలానే BANKNIFTY ఒకసారి చెక్ చేసుకుందాం. BANKNIFTY చూసుకోండి, మీకు ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మీకు ఓపెన్ బ్రేక్ అవ్వగానే ఫస్ట్లోకి వెళ్ళాలి, ఫస్ట్లోకి వెళ్ళిపోయింది. తర్వాత సెకండ్లోకి వెళ్ళాలి, సెకండ్లోకి వెళ్ళింది. థర్డ్లోకి కూడా వెళ్ళాలి, 48,280 అక్కడికి కూడా వెళ్ళింది చూడండి, 48,281 లో అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది, ఫస్ట్లోకి వచ్చింది. తర్వాత అక్కడి నుంచి చూడండి సెకండ్లోకి వచ్చింది 1141కి. అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ 2.5 వరకు ఓపెన్ దగ్గరే ఉండి ఆల్మోస్ట్ నియర్లీ ఒకసారి ఆ ఫస్ట్ హై టచ్ అయింది. టచ్ అయింది, అక్కడి నుంచి ఫ్లాట్గా క్లోజ్ అయింది, ఓపెన్ దగ్గరే క్లోజ్ అయింది. సో రేపు ఎలా ఉంటుంది అనేది మార్కెట్ మీరు చూసుకోవాల్సింది. ఆల్రెడీ నేను లెవెల్స్ ఇచ్చిన NIFTY, BANKNIFTY లెవెల్స్, ఆ లెవెల్స్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉన్నా సరే తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోండి. అండ్ 22,567 చాలా కీ లెవెల్ అది. అది any time anything is possible. అంటే ఆ పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది, కింద వెళ్ళే అవకాశం ఉంటుంది. అది బాగా ఆల్మోస్ట్ మీకు దగ్గర దగ్గర ఒక 1000 పాయింట్ల పైన పడిపోయింది కాబట్టి మనం ఈ టీసీఆర్ డిస్కస్ చేస్తున్నప్పటి నుంచి నియర్లీ మోర్ దెన్ 1000 పాయింట్స్ పడింది కాబట్టి రేపైనా ఇనీషియల్గా బౌన్స్ కానీ ఉంటే ఒకసారి ఒకవేళ అప్పగానే ఓపెన్ అయితే మీరు పొరపాటున కూడా వెంటనే బై అయితే చేయకండి, ఎందుకంటే ఎఫ్ఐఎస్ సెల్లర్స్ ఉన్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా సెల్లింగ్ ఉంది వాళ్ళది, బై వెయిట్ చేయండి. తర్వాత కిందకు వచ్చిన తర్వాత ఒకవేళ ఏమైనా మార్కెట్ డౌన్లో కానీ వెళ్ళి కిందకి కానీ ఉంటే బాగా ఫర్దర్గా అప్పుడేమైనా మీరు డిపెండింగ్ అపాన్ స్టాక్స్ అంటే HDFC bank, ICICI bank, Reliance ఈ స్టాక్స్ మూమెంట్ని బట్టి ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. తర్వాత ఇంకా మన స్టాక్స్ చెక్ చేసుకుందాం. ఈ స్టాక్స్లో మీరు వాచ్ చేయాల్సింది ఆల్రెడీ ఈ చార్ట్ మీరు ఓపెన్ చేసి పెట్టుకోండి. రేపు morning Nifty, bank Nifty open ఎక్కడ ఓపెన్ అయిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని ఈ సిగ్నల్స్ ఎలా ఉంటాయో చూసుకోండి, ఎస్పెషల్లీ హెవీ వెయిట్స్ది.
వీటిని బేస్ చేసుకుని NIFTY, BANKNIFTY decisions ఏమన్నా సరే మీరు తీసుకోండి. తర్వాత ఇంకా మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏమన్నాయో అవి చెక్ చేసుకుందాం. లైవ్ బైసెల్ సిగ్నల్స్లో NIFTY, సెన్సెక్స్ మేము ఒక దీంట్లో ఇస్తుంటాం, and BANKNIFTY and FINNIFTY ఒక సెట్ ఒక పేజ్ కిందకి ఇస్తుంటాం. కాబట్టి రేపు సెన్సెక్స్ ఎక్స్పైరీ కాబట్టి మీరు దీన్ని పెట్టుకొని చూసుకోండి. మీరు ఒకవేళ సెన్సెక్స్ అని పెరుగుతూ ఉంటే కాల్స్, సెన్సెక్స్ కాల్స్ పైన వస్తాయి. ఒకవేళ సెన్సెక్స్ కానీ మార్కెట్ కానీ కింద పడుతూ ఉంటే పుట్స్ పైన బైలో పైన వస్తాయి. మీరు వీటిని చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుండొచ్చు. So subscribe to MarketMaddy if are happy with us. మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ ఒక 15 రోజులు 20 రోజుల వరకు మార్కెట్ ఇంకా చాలా అబ్నార్మల్ మూమెంట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. Is what my guess is. So subscribe to MarketMaddy and share our video to others also. Thank you.